పోవాలా?
పోవాల్సిందేగా.
వచ్చాడు.
పోయి తుఫాన్ అంటున్నారు కదా, టీవీ ఒకటన్నా తీసుకొచ్చి ఈడ పెడితే మళ్ళీ నీళ్ళు వచ్చినా ఏం లేదులే కానీ,
ఉన్న పై అరలో అన్నా మూట కట్టేసన్నా కొద్ది బీరువా మీదన్నా పెట్టుకున్నా.
అదే ఇంకేం లేదులే, అది ఒకటన్నా పెట్టుకుంటే గట్టిగా ఉంటుంది కదా. వచ్చేసి డే టూ నెక్స్ట్ డే రోజు ఇంటి దగ్గరికి వెళ్తున్నాం. మన బజార్లో ఇంతవరకు ఉన్నాయి మెయిన్ బజార్లో. సో రేపు ఐదో తారీఖు తుఫాన్ అంటున్నారు కాబట్టి ఇంటి దగ్గరికి వెళ్ళేసి ఏమైనా చూద్దాం మళ్ళీ అని వెళ్తున్నామండి. చూసారా బెడ్లు అన్నీ మొత్తం రోడ్డు మీద ఉండిపోయినాయి అసలు. బయలుదేరారా? మేము మన సంఘ దగ్గరికి వచ్చి ఆగినాము. ఏమన్నా చెప్తూ తీ తీసినందుకు కాదు.
ఆ.
నాలుగైదు రోజులైనా ఈ నీళ్ళు తగ్గవు మనకు. మన ఇంట్లో సామాన్లు తీసరికి అన్ని చెదలు పుచ్చి పుల్లిపోయి ఉంటాయి కూడా అన్ని. చల్లగా ఉన్నాయి నీళ్ళు బాగా.
వెయిట్ చేసుకో.
నిన్నటి మీద కంటే ఇవాళ చల్లగా అనిపిస్తుందా?
నిన్న రన్నింగ్ ఉంది వాటర్. నేనంటే తలవలేదు కాబట్టి ఇప్పుడు జరుగుతుంది, లేక కనిపిస్తుంది లేదు వాటర్.
ఏ నిన్న నిన్న ఈ నీళ్ళల్లో కాకేమో నువ్వేమన్నా స్పెషల్గా ఏమైనా తీసుకెళ్ళావా ఏంది పడవ వేసుకొని?
మ్యాటర్ అర్థం కాదు. ఇప్పుడు వరకు
చూసారా అంతా అసలు ఎంత ఘోరంగా ఉంది మొత్తం.
నేను వాళ్ళకి ఫోన్ చేస్తుందని చెప్తా, నేను వాళ్ళకి ఫోన్ చేస్తుందని చెప్తా.
బా
ఫోన్
ఆయన అదో కాదోలే,
అయ్యమ్మాయి పైన ఫోన్లు ఏం లేవు.
ఇంకెవ్వరికి కోళ్ళు లేవా?
బిస్కెట్ బిస్కెట్ బిస్కెట్
కొంతమంది అక్కడ ఉన్నారు బిల్డింగ్లలో, మేమేమో ఇల్లు చూసుకోవడానికి వెళ్తున్నాం.
బిర్యానీ వస్తుందంట దారిలో. బిర్యానీ వస్తుంది. అరే అరే మణి, నీ కోడి ఒకటి ఈడ ఇంటికాడ కొట్టుకొచ్చిందిరా, చచ్చిపోయింది.
పదా ఇంకా దగ్గరికి వచ్చినాక
ఓ జే పోదా అంటే దగ్గరికి వచ్చేలోపు భయం పడుతుంది.
ఎందుకు భయం పుట్టేది?
డౌన్ ఏరియా కాబట్టి.
స్కూటీ కూడా ఇలా మూడు బండ్లు కదా, మూడు బండ్లు పోయినట్టు.
కొత్త ఆమెది కొత్తది ఇంకా మొన్ననే కొన్న టింకు వాళ్ళు.
ఏదో సామాన్లు బయటకు వచ్చినాయి.
ఎవరి
కృష్ణా వాళ్ళు సామాన్లు ఈ మధ్య మూటలు కట్టారు కమ్మా, ఆ మూటలు అట్టేసి
ఎందుకు?
ఆహా
టీవీ పోయిందంటే ఫ్రిడ్జ్ ఏమో తేలాడిందంట. గోడౌన్ వేసారు, గోడౌన్లోకి రాలేదంట శనివారం అయ్యి అప్పుడు దాకా.
ఆహా
పడవ వేసుకొని వచ్చి మనం ఉన్న శుభ్రంగా ఇల్లు చదువుకునేవాళ్ళం.
అనుకున్నామా మనం ఇన్ని నీళ్ళు వస్తాయి, ఇంత మునిగిపోతాము మనము, ఇంత నష్టపోతామని? అసలు మనం ఏమైనా కలగానింటే అదే చేద్దాం.
మళ్ళీ మునక్కాయ పైన పూలు పైన ఎంత చల్లుకున్న వాళ్ళంటే ఎటు పోయారు కొంపలు వదిలేసి వదిలేసి.
ఏం చేద్దాం,
ఎవరు అట్ట పూలు మాత్రం శుభ్రంగా తింటుంది.
ఏవో ఎటన్నా పోనీ.
ఇప్పుడు మన పూలం జరిగింది. చెట్టుకు పూలు ఉంటాను, అంత వరద వచ్చింది.
అది చూడు పురుగు చూడు అసలుకు.
అమ్మయ్య,
ఓ ఫోన్ అన్నం
మర్చిపోయింది చెట్లు
ఏంటిది చెట్ల
ఏమనుకున్నా
డోర్ వేసేయండి,
తలుపులు ఏమన్నా ఉంటే మళ్ళీ బయటకు వచ్చాను.
డోర్ వేసే. చెట్లు మొత్తం
రాని
బూట్లు ఎటు పోయినాయి పిల్లలు మన నాలుగు వందలు పెట్టుకున్నాం.
చూడు అసలుకు, చెట్లు చూడు అంతవరకు వచ్చినాయి, అద్దు వరకు నీళ్ళు.
దా దా బయటికి రా.
ఏముంది
ఏం లేవు, ఊరకంటున్నాను.
నీకు అసలు?
నీకా ఈ ఆడని దేలే ఆడుతాడు చూడు, తలకాయ పెడతాయి పైకి గాళ్ళకి గక్కలకి ఇంట్లోకి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
బియ్యం బియ్యం
కదా ఇక్కడ చూ బియ్యం మొత్తం పడేసి ఇల్లు.
గట్టిగా కన్ను వేసుకుంటుంది.
ఏం తీస్తున్నావు మనం ఇప్పుడు?
ఇది నేను నిన్న వచ్చినప్పుడు కూడా నేను కూరగాయలు వస్తాను మొహానికి వేరే
బావా కద్దిలేకుండా పా బావా.
ఉన్నాయి
పెట్రాయే నువ్వు మాతో మాట్లాడు. అసలు మనం ఉన్నది
బావా
ఈ లేవే
నేను సర్ది అనుకోలా.
పోతున్నారు.
నిన్న కూడా వచ్చినావు, నిన్న కూడా వచ్చా వచ్చారు కానీ సత్తలు
నారాయణ నారాయణ.
తలుపులు కూడా నానిపోతున్నాయి రెండు రోజులు.
నానిపోతే మరి.
అలాగే నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు గారని అమ్మ మళ్ళీ నానబెట్టు.
చిన్నగా
అటు జరుపు,
అటంట్లాగా అది పోయింది అద్దము,
అద్దం బాగానే ఉందా? నీళ్ళు రాని
లేపు లేపు, ఇటు పట్టుకోవే,
పగిలిందా?
దాన్ని అదేది దాన్ని లేదు పోయింది అది.
ఇటు వల్ల ఇది ముందుకా వచ్చేసింది.
పట్టుకో, జరుపు, ఇది అటు జరుపు, రేపు జరుపు, జరుపు.
తుప్పు వచ్చేసింది మిషను,
ఓకే,
మిషన్ తుప్పు వచ్చేసింది. ఇది
పడుతుంది మరి, వెనక్కి వస్తుంది. ఖాళీ కాక ఇక్కడ ఉంది. ఇది
ఈడుంది అది డ్రెస్సింగ్ టేబుల్ చిన్నగా ఎత్తు.
పెట్టుకోవచ్చు.
ఇది పట్టుకో నందినికి జాడిచ్చేద్దాం నైట్ డ్రెస్.
బెండ్ వచ్చింది, అది బెండ్ వచ్చింది, బెండ్ వచ్చింది.
వేద్దామా జాడిచ్చి?
బియ్యం బాయిల్డ్ బారబోసానా?
నీళ్ళు బాగానే ఉన్నాయి, ఏదో ఒకటి చేద్దాం కదా.
బియ్యం బియ్యం బాయిల్డ్ బారబోసానా?
ఉంచులే, పారబోయడం ఎందుకు? బియ్యం బియ్యం మొత్తం పారబోసేస్తావు అన్నీ.
అవును, ఏం చేసుకుంటావు?
దోశ కన్నా పనికి వస్తాయేమో,
ఛీ,
లేదమ్మా, ముక్కోసన వస్తాయి.
పనికిరావా? అవి గుడ్డలు బయటకు వచ్చేసినాయా? ఇక నీకు టీ షర్ట్ బయట వేసున్నా తీసుకో.
తీసుకుంటాను.
నాకు డ్రెస్ తీసుకున్నాను,
ఇంకేం తీసుకుంటావే నాయన?
నేను తీసుకోలేదు అది
తీసుకో.
పట్టుకో.
బట్టల కోసం వచ్చినట్టున్నావు ఇంటికాడికి.
సర్లే తీసుకోవా మరి, బట్టల కోసం వచ్చినా దేనికోసం వచ్చినా అట్నే పోతావా?
అబ్బా,
కారం వేసావా?
నువ్వు రెండు రోజుల వరకు ఇంటికి వస్తావా మరి? నీళ్ళు లే గుడలు గులే వద్దా?
అమ్మా చీరలన్నా తీసి తీగ మీద అరసన వేయరాదు, మళ్ళీ నీళ్ళు వస్తాయి అక్కడ.
వేసేనా? పట్టుకో బా, పై వరకు వస్తాయి అంటవా? ఫోన్ పట్టుకో,
మళ్ళీ రాలేదు
టీవీ తీయాలి కానీ త్వరగా.
చీరలు తీస్తా, పట్టు చీరలన్నీ తీస్తా.
రాలేదు
నా ఫోన్ తీసుకో కొంచెం.
కాకుండా ఉంటాయి, కుప్పలాగా కాకుండా కుప్పలా
అక్క పో అయితే ఒక ఫోన్ ఒక ఫోన్ ఇచ్చి పంపించు, నీ ఫోన్ ఇచ్చి పంపించు.
కుప్పలాగా వేయకుండా తీగలు ఉన్నాయి కదా, అవన్నీ తీసి ఈ దేని మీద పెట్టాలి
సైకిల్
ఇది బాగానే ఉంది బా.
పైన
పైన గాల లాకర్ వరకు వచ్చినాయి నీళ్ళు.
కాదు ఇంతవరకు తడిసిపోయింది ఈ చీర ఒక్కటే. సరే ఇట్లా వేస్తున్నా అయితే పడవంటవా?
సరే, నాకేం తెలుసు, పడితే నీళ్ళు ఉంటాయి.
ఏమన్నా కంచి ఉందా చూడమ్మా లోపల. ఇక ఈ బొట్టు
అవి తీసుకో ఒకసారి చెప్తా.
నాయన ఈ ఆడ పడతాయా?
ఇటు ఇచ్చి అవన్నీ ఫస్ట్ ఇటు ఇచ్చి.
లోపల తీగ మీద పెడితే కింద కంపు మళ్ళీ లోపల.
ఇదా తడిసిపోయినాయి కానీ అన్నీ
సంచి లేవా మనకాడ? ఒక సంచి కూడా లేవా?
చెప్తా ఆగు. సంచులు లేవు కానీ అన్నీ తడిసిపోయినాయి కింద అంటే.
కింద పడుతుంది చూడు, ఇది కింద ఉంది.
సంచులు అయితే ఏం లేవు నా కాడ, అన్ని కిందనే ఉంది సంచులన్నీ.
సరియు నది హరివాస సమయం.
ఏం పడదు బాబు, ఏం పడదు.
ఏం పట్టదు నాకే తెలుసు.
నేను చీరలు తీసానా వద్దా? బరువు కాకపోతే వద్దులే, లేకపోతే
ఆగు ఉంచే
తీయగాకలే తాళ్ళు కూడా తెగిపోతున్నాయి. నీళ్ళకు బరువు కొండడంలా
మళ్ళీ నీళ్ళలో పడింది అనుకో.
మళ్ళీ నీళ్ళలో పడితే గబ్బు పడతాయి ఊరికే. పట్టుకుంటావా? వాకిలే చేస్తున్నాను.
అది పూసుకో. క్రీములు తెచ్చాక మొన్న. ఉందా వెళ్దామా? ఇంకేమన్నా ఉన్నాయా పెట్టే పైన?
ఏం లేవు, టీవీ ఒక్కటే పెట్టుకుందాము, ఇవి పట్టుకున్నా.
నేను ఆడ పట్టుకోను. ఆ బకెట్లే బకెట్ తీసుకెళ్ళిపోదాం.
బకెట్ చల్లగా లేదా?
మరి ఉంటే మరి నేనేం చేశాను?
నేను చున్నీలను మూట కట్టుకుంటా.
అలా దాంట్లో పెట్టు. అది ఇట్లా లాగు డ్రెస్సింగ్ టేబుల్ది. వెళ్ళు, మంచం ఇరిగిద్ది పట్టుపోతే.
అంతా తడిచిపోయింది సామె.
సడితే సరిసింది ఏం కాదు.
ఒక్క నిమిషం పట్టుకుని వాకిలేస్తాను. నీకు సొక్కదాని ఒకటి
ఇంకెందుకే మనం వెళ్ళేది లేకపోతే
ఎక్కడికి వెళ్ళి లేకపోతే
గుంటూరుకి.
మేమైతే వెళ్తాము, మమ్మల్ని ఎట్టకొట్టు పంపి. రేపు కూడా వర్షం పడుద్ది, అది కరెంట్ రాదు.
లేపాలంటే సాగు కొత్త నాకు ఇప్పుడు.
చిన్నగా చిన్నగది టీవీ
అంటే దున్నపోతులు కొన్నట్టు కొన్నా. ఎందుకు అనుకున్నా. ఏంటో.
తీనా వైర్ వచ్చి నేను ఇంకా బియ్యం పనికిరావుగా అయితే దుబ్బినా ఇటు దొబ్బినా కొంచెము. ఈ పని మొన్న చేయాల్సింది కదా. ఉన్నాయా నీళ్ళు టీవీలో? లేకపోతే టీవీ ఒక పక్క కొంచి పెట్టాల్సిందేమో.
పోతుంది.
విలువైంది ఏదైనా ఉందంటే ఇంకా ఒక్కటే కాబట్టి మొన్ననే ఆ పని చేసి వచ్చింది సరిపోయి. ఎందుకు జరుగుతున్నావు?
తిప్పి పెట్టానా వెనక్కి తిప్పి పెట్టానని
అట్నే ఉంచు. ఇంకా ఇటైతే పడుకుంది కాబట్టి నిలబడుద్ది.
గోడ వచ్చిందనుకుంటున్నావా?
ఎలకలకు వచ్చినాయి తొందర అంటే ఆయన దానికి అంటున్నా లేని లేదు కదా.
కర్ర
అది కాదు సన్న కర్ర ఉంది ఆదినారాయణ దగ్గర.
బెండ్ వచ్చింది, బెండ్ వచ్చింది.
ఏమొచ్చింది బాట్లా? పేపర్ల కవర్ ఏది?
ఏం పేపర్లు కావాలా?
ఇప్పుడు తీసిన పేపర్ల కవరు.
చాలా తీయాలి పెట్టి వచ్చింది.